నమస్కారం గురువుగారు.
మహాదేవ.
ఎలా ఉన్నారు గురువుగారు?
బాగున్నాను.
గురువుగారు, యాగాలు చేసుకుంటే అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని అంటారు. అది అసలు నిజమేనా గురువుగారు?
అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అంటే ఏంటిది తల్లి?
ఇప్పుడు పెళ్లి కావాల్సిన వాళ్ళకి పెళ్ళి అవుతుంది, పిల్లలు కావాల్సిన వాళ్ళకి పిల్లలు పుడతారు, ఐశ్వర్యం కావాల్సిన వాళ్ళకి ఐశ్వర్యం వస్తుంది అని అంటూ ఉంటారు. నేను ఈ యాగం చేసుకుంటే ఇది ఏమైనా దోషాలకి యాగాలు అంటారు, ప్రతి దానికి యాగం అంటారు. యాగం ప్రత్యేకత ఏంటి గురువుగారు అసలు?
చాలా మంచి ప్రశ్న అడిగావు తల్లి. దీనికి ఒక చాలా ఉన్నాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన హోమాలు ఉన్నాయి. అందులో కొన్ని అద్భుతమైనటువంటి హోమాలు చెప్తా తల్లి. ఇప్పుడు వాస్తవానికి ప్రస్తుతం నడుస్తున్న సమాజంలో భార్యాభర్తలు విడిపోవడానికి, విడిపోతున్నారు,
అవును గురువుగారు,
విడిపోవడానికి కాదు విడిపోతున్నారు. వాళ్ళు కలిసిమెలిసి స్వచ్ఛంగా ఉండడానికి అద్భుతమైన యాగం ఒకటి ఉంది తల్లి. కాకపోతే ఇది ఏంటి అని అంటే దీన్ని మనం బయటికి తీసుకురాలేదు ఇంతవరకు. కొంతమందికి అయితే తెలుసు. స్వయంవరం అంటే తెలుసారా తల్లి నీకు?
రామాయణంలో విన్నాను గురువు గారు.
రామాయణంలో విన్నాము, అవునా? శివపార్వతుల స్వయంవర హవనము అని ఉన్నది తల్లి.
శివపార్వతుల
శివపార్వతుల స్వయంవర హవనము అని ఉంటది,
అది యాగం పేరు,
హోమం పేరు. విన్నారా? ఆ హవనము ఎవరైతే ఆచరిస్తారో భార్యాభర్తలు ఇద్దరు కూడా సక్రమంగా కలిసిమెలిసి ఉంటారు.
అది పెళ్లికి ముందే చేసుకోవాలా గురువుగారు?
పెళ్లి ముందైనా పెళ్లి తర్వాత గొడవలు అవుతూ ఉంటాయి కదా అప్పుడు.
ఓకే.
రెండోది, కొంతమందికి ఏంటి అంటే జాతక లోపాలు ఉంటాయి.
అవును గురువు.
జాతక లోపాలకు ఏంటి అని అంటే నీ కుండలిని ప్రత్యక్షంగా బ్రాహ్మణులతో చూసి సర్పదోష అవి ఇవి కూడా ఉంటాయి. ఎందుకనంటే కొంతమందికి రెండో వివాహ జాతకులు ఉంటారు, అవునా? అట్టి దోష నివారణ కావాలి అని అంటే ఇది ఆచరించాలి. ఏది? భార్యాభర్తల మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధనను ఈ శివపార్వతుల స్వయంవర హవనాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి అద్భుతంగా ఉంటుంది. తర్వాత రోగాలు నివారణ కావడానికి, ఎందుకంటే ఇప్పుడు ఎవరు చూడు నాకు ఈ రోగం వచ్చింది, ఆ రోగం వచ్చిందని ఎంతో చెప్తూ ఉంటారు, అవునా? అప్పుడు ఏం చేయాలి? ధనవంతరి యాగము అని ఉంటుంది. ధనవంతరి తెలుసారా?
ధన్వంతరి విన్నాను గురువు గారు, ధన్వంతరి.
పేరు విన్నావా? ఆయుర్వేద మహాపురుషుడు.
ఆయనకు సంబంధించిన ఆయుర్వేద హవనము అని ఉంటుంది. విన్నావా? దాంతో అది కూడా ఎప్పుడు చేయాలి? సంవత్సరానికి ఒక్కసారి. ఈ ధన్వంతరి హవనంతో పాటు దీంట్లోనే సూర్య భగవానుడి యొక్క హవనము అరుణ హవనము అని ఉంటుంది. అరుణ మహాసౌర హవనాలు ఇవి ఆచరిస్తే ఆరోగ్య దోషాలు ఏదున్నా నివారణ అవుతూ ఉంటాయి తల్లి. సంవత్సరానికి ఒక్కసారి చేయించాలి ఇది. తర్వాత ఉద్యోగ విషయంలో చాలామంది ఎదురు చూస్తూ ఉంటున్నారు. ఎంత ప్రయత్నాలు చేస్తున్నా ఫలితము వారికి కనిపించట్లా, అవునా? సఫలితంగా ఉంటున్నారు. వారు ఏమి చెయ్యాలి అని అంటే మేధా దక్షిణామూర్తి హవనముతో పాటు మేధా దక్షిణామూర్తి హవనంతో పాటు లక్ష్మీ హవనం చేయించకూడదు, లక్ష్మీ హవనం దగ్గరికి వెళ్ళకూడదు. మేధా దక్షిణామూర్తి హవనంతో పాటు దత్తాత్రేయుల వారి హవనాన్ని ఆచరించాలి. దత్తాత్రేయుల వారి హవనాన్ని ఆచరిస్తే వారికి ఉద్యోగాలు కూడా అనుకూలంగా సక్రమంగా సాగుతూ ఉంటున్నాయి. తర్వాత రాజయోగం, రాజ్యాధికారం, వ్యాపార వృద్ధి, ఉద్యోగంలో ఉన్నత స్థాయి రావడానికి. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారు, ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మామూలు ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చుట్టుపక్కల అందరూ వాళ్ళకు తగినట్టుగా సహకరించడానికంటే కాస్త వశీకరణ విద్యతో సహకరించడానికి, తర్వాత అన్ని రకాలుగా సుఖ సౌభాగ్యాలతో ఉండడాని కోసము, సుఖ సౌఖ్యాలతో ఉండడాని కోసము, ఉన్నత స్థాయి రాజకీయంలో రావడాని కోసము రాజశ్యామలా యాగము ఆచరించాలి. ఇది ఎక్కువగా పూర్వంలో రాజులు ఆచరించేటివారు. యుద్ధ భూమిలో గెలవడాని కోసము రాజసూయ యాగము, రాజసూయ రాజశ్యామల రెండు ఒకటి. ఈ రాజసూయ యాగాన్ని ఆచరించేటువంటి వారు. విన్నారా? అది ఎప్పుడైతే మనం ఆచరిస్తామో మనలో ఉండేటువంటి సకల యోగాలన్నింటినీ కూడా అమ్మవారు మనకు అందించేసేసి మనకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఇచ్చేసేసి ఒక ఉన్నత శిఖరాన్ని ఏర్పడు ఏర్పాటు చేస్తున్నది రాజశ్యామలాదేవి. తర్వాత ప్రయోగాది నీచ చండాలాది దోషాలు ఎన్నో ఉన్నాయి. అన్నీ కొన్ని దేవతలు కొన్ని చాలా ఈ ప్రయోగ దోషాల కోసం నివారణ చేస్తూ ఉంటారు. దాంట్లో వేదం వేదంలో ప్రథమంగా తీసుకునేది ఏంటయ్యా అంటే సున్నాల పన్న హవనము అని అంటారు తల్లి.
సున్నాల పన్న హవనము, మన్యు హవనము. మన్యు అంటే హనుమంతుల వాడిది. సున్నాల పన్న వేదంలోనే అత్యంత గొప్పది, భూత ప్రేత పిశాచాల బారి నుండి కాపాడేటువంటిది. ఈ చేతబడి ప్రయోగం జరిగిన వారి ఇంట్లోనైనా సరే సున్నాల పన్న పారాయణము కానీ సున్నాల పన్న పారాయణ హవనము కానీ జరిగింది అని అంటే అద్భుతమైన ఫలితాలు వాళ్ళ ఇంట్లో కనిపిస్తాయి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది తల్లి. విన్నావా తల్లి? ఒకటి. తర్వాత పిల్లల కోసం, మా వాడు చదవట్లా, ఎంత చూస్తున్నా వాడు ఇలానే ఉంటున్నాడు, ఎంత నేర్పిస్తున్నా వాడు చదవలేకపోతున్నాడు, మొద్దులాగా మారుతూ ఉన్నాడు, వాడికి అసలు ఏం చేయాలో ఎలా చేయాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి అని అంటారు. అన్నప్పుడు విషయం ఏంటి అని అంటే, పిల్లలతో మేధాసూక్త హవనము అని ఉంటుంది. సరస్వతీదేవిది మేధాసూక్త హవనము అని ఉంటుంది. ఆ మేధాసూక్త హవనంతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హవనాన్ని ఆచరించాలి. ఇవి రెండు ఆచరిస్తే పిల్లలకు ఉన్నత విద్య, ఉన్నత శిఖరాన్ని కూడా అందుకుంటాడు. మంచి ఉద్యోగ సాఫల్యతాలు కూడా వాడికి లభిస్తూ ఉంటుంది. నా తల్లి. తర్వాత వివాహం కావాలి అనుకునేవారు కన్యాపాశుపత హవనము. మగవాళ్ళు కన్యాపాశుపత హవనము అని ఉంటుంది. ఆ కన్యాపాశుపత హవనాన్ని పురు మన స్త్రీ అయితే వరపాశుపతము అని ఉంటుంది. ఇవి రెండింటిని ఖచ్చితంగా ఆచరించాలి. ఈ రెండు హవనాన్ని ఆచరించిన తర్వాత యథావిధిగా వారికి శీఘ్రంగా వివాహమయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా ఎలా అంటే అమ్మ, ఈ కన్యా వర పాశుపతాల్లో కన్యా పాశుపతాల్లో ముఖ్యంగా పరమేశ్వరుడికి ఇరవై ఐదు కిలోల పంచదారతో అభిషేకం చేస్తూ ఉండాలి. అక్కడ మంత్రం జరుగుతూ ఉంటే పంచదార వేస్తూనే ఉండాలన్నట్టు స్వామివారి మీద. హోమంలో మాత్రము పంచదార బదులు బెల్లపన్నము వేయాలి. బదులు పంచదార బదులు బెల్లపన్నం వేసి ఈ కన్యాపాశుపత హవనాన్ని ఆచరిస్తే వివాహమయ్యే అవకాశము అద్భుతంగా ఉంటుంది తల్లి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో యాగాలు ఉన్నాయి.
చండీ యాగం కూడా ఉంటుంది కదా గురుగారు.
చండీ యాగం తల్లి, చండీ యాగం అనేటువంటిది అత్యంత శక్తివంతమైంది. అందులో ఏంటి అని అంటే మనకు మొత్తం పూర్తిగా పదమూడు అధ్యాయాలు వస్తాయి. పదమూడు అధ్యాయాల్లో మొదటి నాలుగు అధ్యాయాలు మొత్తం అందరూ దేవతలు ఉంటారు. కానీ ఆఖరి తొమ్మిది అధ్యాయాలు ఏవైతే ఉంటుందో అవి సంపూర్ణంగా సరస్వతీదేవికి సంబంధించిందంటే శ్యామల వీళ్ళందరూ కలిసి ఉండేది. మొత్తము ఆ పదమూడు అధ్యాయాలలో ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క రక్షకి అమ్మవారి సత్స్వరూపాలు ఏడు వందల ఎనభై పైగుంటాయి ఈ శ్లోకాలు. విన్నావా? అందుకోసం ఈ చండీయాగాన్ని ఎవరైతే ఆచరించినా నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది తల్లి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగిటివ్ అనేది వాళ్ళ మీద ఉండదు. మనం ఇయర్లీ వన్స్ అయినా ఇయర్లీ ట్వైస్ అయినా మన ఇష్టానుసారం మంత్లీ వన్స్ అయినా కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టానుసారం. ఎందుకనంటే అత్యంత శక్తివంతమైన హోమంలో చండీ హోమం ఒకటి. అత్యంత అద్భుతమైన శక్తి వాటిలలో చండీ హవనం కూడా ఒకటి. అంతెందుకమ్మా, ఏం ఏదైనా సరే మన ఇంట్లో అమ్మవారి లక్ష్మీ హోమం ఆచరించాలి అనన్నా లక్ష్మీలో మనం చండీ కలిపి చేసుకుంటే అటు డబ్బులకు డబ్బులు, నెగిటివ్ ఎనర్జీ తీసివేస్తుంది. రెండు రకాలుగా ఉన్నాయి కదా. అలా గొప్ప విశేషం ఉండేదే చండీ హవనము తల్లి.
కాదు గురువు గారు, కాల సర్పదోషాలు వాటికి వీటికి సర్పకి సంబంధించి చేస్తూ ఉంటారు గురువుగారు.
సర్పహవనం, సర్పహవనము తల్లి. దానికి సర్పహవనం చేస్తారు. మొదలేంటి అనంటే ఈ కాలసర్పదోషానికి సంబంధించినటువంటి ఒక విధానమైన పూజలు ఉంటాయి, వాటిని ఆచరించాలి. వాటిని ఆచరించిన తర్వాత హవనం చేసిన తర్వాత ఆశ్లేష బలి అని ఉంటుంది.
అంటే గురువుగారు
ఆశ్లేష బలి అనేటువంటిది ఒక పూజ తల్లి. అది ఆశ్లేష బలి, మోక్షనారాయణ బలి ఉంటుంది. ఇవి రెండు కూడా కాలసర్పదోషం ఉన్నవారు ఖచ్చితంగా ఆచరించాల్సింది. ఈ కాలసర్పదో దోషం ఉన్న వాళ్ళు మోక్షనారాయణ బలి, రెండవది ఆశ్లేష బలి, ఇవి రెండు ఆచరించాల్సిందే. అలా అయితేనే ఆ సర్పదోష నివారణ అనేది జరుగుతుంది. విన్నావా తల్లి? ఇవి ఆచరిస్తే సరిపోతుంది.
యాగాలు వాటి ఫలితాలు చాలా అద్భుతంగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
మహాదేవ మహాదేవ.
నమస్కారం.